మంగళవారం నుంచి వృశ్చిక రాశి వారికి జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కానుంది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న సుఖాలు, విజయాలు, ఆనందాలు ఇప్పుడు మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి. చాలామంది వృశ్చిక రాశి వారు గత కొన్నేళ్లుగా ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలో అనిశ్చితి, ప్రేమలో నిరుత్సాహం, వ్యాపారంలో ఆటంకాలు ఎదుర్కొన్నారు. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావడం లేదా? స్త్రీ పురుషు వశీకరణ చేయాలా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే గురూజీ గారు పరిష్కారం చేస్తారు. అక్టోబర్ 2 తర్వాత జరిగే గ్రహస్థితులు దశాబ్దాల తరువాత వచ్చే శుభయోగా మీ జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మధ్యలోనే ఆపేస్తే మీ రాశికి సంబంధించిన అత్యంత కీలక విషయాలు మిస్ అవుతారు. మరి ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం. అక్టోబర్ 2 నుంచి మీ రాశిలో చుక్కల మార్పు, శని దృష్టి, గురు శుభ దృష్టి కలిసి వస్తాయి. దీనివల్ల ఇంతకాలం కుటుంబంలో ఉన్న అశాంతి, గొడవలు సర్దుకుంటాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వివాహం కాని వారు ఈ కాలంలో పెళ్లి సంబంధాలు ఖరారు చేసుకునే అవకాశం ఉంది. చాలా కాలంగా వేరుపడ్డవారు మళ్లీ కలిసే పరిస్థితులు ఏర్పడతాయి. వృశ్చిక రాశి వారు మీరు అనుకున్న కుటుంబ సుఖం ఆలస్యమైంది కానీ రాలేదని చెప్పడానికి ఈ అక్టోబర్ 2 నుంచే నక్షత్రాలు సాక్ష్యమంటున్నాయి. ఆర్థిక ఫలితాలు దీర్ఘకాలం నుండి ఎదురుచూస్తున్న ధనలాభాలు ఈ కాలంలో జరుగుతాయి. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. రియల్ ఎస్టేట్, షేర్లలో పెట్టుబడులు పెట్టిన వారికి ఊహించని లాభాలు రావచ్చు. అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో డబ్బు చేతిలోకి రావడం కూడా కనిపిస్తుంది. అప్పుల బారిన పడిన వారు విముక్తి పొందే అవకాశం ఉంది. ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్న ఆర్థిక స్వేచ్ఛ ఇప్పుడు మీ గుమ్మానికి వచ్చి తలుపు తట్టబోతోంది. ఉద్యోగం మరియు కెరీర్. వృశ్చిక రాశి వారు ఉద్యోగ రంగంలో పెద్ద మార్పు చూస్తారు. ప్రమోషన్, వేతన వృద్ధి, గౌరవం ఇవన్నీ ఈ సమయానికి దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వారు అక్టోబర్ తర్వాత ఒక స్థిరమైన కెరీర్ దిశగా అడుగులు వేస్తారు. విదేశీ అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. మీ ప్రతిభకు తగిన గౌరవం దొరకడం ఆలస్యమైంది, కానీ ఇప్పుడు మీరు నడిచే ప్రతి అడుగు విజయపథమే అవుతుంది. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమలో విఫలమైన వారు మళ్లీ కొత్త సంబంధాలకు అవకాశం కలుగుతుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు వివాహం దిశగా ముందుకు వెళ్ళగలరు. ఒకరిని మరింత బాగా అర్థం చేసుకుని అనుబంధం బలపడే సమయం ఇది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రేమలోని గాయాలు ఈసారి శాశ్వతమైన బంధంతో నయమవుతాయి. ఈ కాలంలో భగవంతుని ఆశీస్సులు బలంగా ఉంటాయి. అనుకోని అదృష్టం మీ వైపు వస్తుంది. మీరు చేసే మంచి పనులకు సమాజంలో గుర్తింపు వస్తుంది. పుణ్యక్షేత్ర యాత్రలు జరగవచ్చు.
నక్షత్రాల ఆజ్ఞతో మీరు చేసే ప్రతి అడుగు దైవకృపతో నిండి ఉంటుంది. ఆర్థిక లాభాలు వచ్చినా వృథా ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు వస్తే నిర్లక్ష్యం చేయవద్దు. దుర్వినియోగం చేసే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. శుభం కలిగినప్పుడు గర్వం పెరగకూడదు. జాగ్రత్తగా ముందుకు వెళితే శుభాలు శాశ్వతమవుతాయి. ప్రియమైన వృశ్చిక రాశి వారు, 2025 అక్టోబర్ 2 నుంచి మీ జీవితంలో సుఖాలు, సంపద, గౌరవం, ఆనందం ఇవన్నీ ప్రవహిస్తాయి. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి ఇబ్బంది ఒక పెద్ద మార్పు కోసం మాత్రమే అని మీరు గ్రహించే సమయం ఇది. కాబట్టి భగవంతుని నమ్మండి, మంచి పనులు కొనసాగించండి, శుభాలను ఆస్వాదించడానికి సిద్ధం అవ్వండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మీ జీవితం ఆనందంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.